Hi, welcome to Ravi Times. Kranti Goud women's cricketer two thousand twenty five World Cup మ్యాచ్ల్లో బాగా ఆడి తొమ్మిది వికెట్లు తీసింది. ఇక ఆమె పర్ఫార్మెన్స్కి ఇప్పుడు ఒక మంచి గుర్తింపు లభించింది. అలాగే తమ యొక్క రాష్ట్రం మధ్యప్రదేశ్ ప్రభుత్వం ఒక గొప్ప బహుమతిని కూడా అందివ్వబోతుంది. అదేంటంటే పాపం వాళ్ళ యొక్క తండ్రి పన్నెండేళ్ల క్రితం ఒక ఎన్నికల సందర్భంగా జరిగినటువంటి ఒక ఇన్సిడెంట్లో తన యొక్క జాబ్ను కోల్పోయాడు. అతను ఒక కానిస్టేబుల్. మరి ఏదన్నా చిన్న మిస్టేక్ చేశాడేమో తెలియదు. ఇప్పుడు దానికి సంబంధించి అక్కడ యొక్క ముఖ్యమంత్రి నీ టాలెంట్ని గుర్తించి గౌరవార్థకంగా నీ యొక్క తండ్రి యొక్క జాబ్ని పునరుద్ధరిస్తామంటూ ఒక మాట ఇవ్వడం జరిగింది. అంతేకాదు, క్రాంతి గౌడ్కి సంబంధించినటువంటి సొంత జిల్లాలో ఒక క్రికెట్ స్టేడియం కూడా నిర్మిస్తామని చెప్పి ముఖ్యమంత్రి గారు హామీ ఇచ్చారు. నిజంగా ఆడపిల్ల తండ్రిగా అతనికి ఇంతకు మించి ఇంకా మరొక గౌరవం ఏముంటుందండి? ఆడపిల్ల ఒక్క ఆడపిల్ల సాధించిన విజయం కుటుంబానికి, రాష్ట్రానికి, జిల్లాకి, దేశానికి ఒక మంచి పేరు తీసుకొస్తుంది. మరి క్రాంతి గౌడ్ ఎన్ని రోజులు ఎలా బతికింది, ఎలా సర్వైవ్ అయింది అనుకుంటున్నారా? వాళ్ళ అన్నయ్య పాపం బస్ కండక్టర్ అంట. ఆయన ఆ బస్ కండక్టర్ జాబ్ చేస్తూ వీళ్ళందరినీ పోషించడం జరిగింది. ఒక కుటుంబానికి ఆడపిల్ల ఎంత ముఖ్యమో, ఆడపిల్లని బయటికి పంపించి ఎంకరేజ్ చేయడం వల్ల ఎంత మంచి జరుగుతుంది కుటుంబానికి గమనించండి. క్రాంతి గౌడ్కి నా సలాం.